హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రాంతి కిషోర్కి మెసేజ్ పెట్టడంతో రంగమ్మకి చెప్పి భోజనం ప్లేట్ తీసుకొస్తాడు. కిషోర్ వెనకే రంగమ్మ కూడా వస్తుంది. రుద్రాణి, నానా తిన్నారా? తిన్నారు తల్లి, నువ్వు తిను అంటాడు రాముగారు అక్కడికి వస్తూ. రుద్రాణి, నిజంగా? విక్రమ్, నిజమే, నమ్మవే, కావాలంటే ఈ వీడియో చూడని ఫోన్ తీయబోతాడు. రుద్రాణి, వద్దులే నమ్మాను. కిషోర్, ఇదిగో అక్క తిను అని ప్లేట్ ఇస్తాడు. రుద్రాణి, నాకు వద్దురా. విక్రమ్ ప్లేట్ తీసుకొని కలిపి నోటి దగ్గర పెట్టి ఇప్పుడు తింటావా తినవా అని సీరియస్గా చూస్తాడు. రుద్రాణి, అంత సీరియస్గా చూడకు, తింటానులే అని అంటుంది. విక్రమ్ రెండో ముద్ద పెట్టాక రుద్రానికి పొలమారుతుంది. క్రాంతి చిన్నగా తలపై తట్టి వాటర్ తాగిస్తాడు. విక్రమ్ ఇంకో ముద్ద పెట్టాక రుద్రాణి, మరి వీరు ఇద్దరు ఎప్పుడు తింటారు అని అంటుంది. అందరూ షాక్. నీకెలా తెలుసు అని వసు అడుగుతుంది. రుద్రాణి, నా ఫ్రెండ్స్ వాళ్ళు, నాకు తెలియకుండా ఉంటుందా అని విక్రమ్ చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని విక్రమ్కి క్రాంతికి తినిపిస్తుంది. వీళ్ళ ఫ్రెండ్షిప్ని చూసి అందరికీ ముచ్చటేస్తుంది. విక్రమ్, నువ్వు కూడా తిను, అసలే బక్కప్రాణివి. రుద్రాణి కోపంగా చూస్తుంది. క్రాంతి, రేయ్ దానికి కోపం తెప్పించుకో అని రుద్రాణి భుజంపై చేయి వేస్తాడు. విక్రమ్, ఓకే మళ్ళీ అననులే. అలా ముగ్గురు తినేస్తారు. అప్పుడు వస్తారు జై నిహాలు మొహమంతా చాక్లెట్ పూసుకొని. వాళ్ళని చూసి అందరూ నవ్వుతుంటే రుద్రాణి మాత్రం గట్టిగా నవ్వుతుంది. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. క్రాంతి రుద్రాణి తలపై చేయి వేసి నిమిరితే అది అలా నవ్వాలి అని విక్రమ్ మా రుద్ర అని విక్రమ్ చిన్నగా బుగ్గలు బుగ్గలు లాగుతాడు. జానకి గారు వెళ్ళి ఇద్దరికి ఫేస్ వాష్ చేసి తీసుకొస్తారు. అందరూ కాసేపు అందరూ కొద్దిసేపు మాట్లాడుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక రుద్రాణి డోర్ క్లోజ్ చేసి బెడ్ దగ్గరకి వస్తుంటే డోర్ నాక్ చేస్తారు బయట నుంచి. రుద్రాణి ఈ టైంలో ఎవరబ్బా అని అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్. అంకుల్ మీరేంటి ఇక్కడ? ముందు మీరు లోపలికి రండి. లోపలికి వస్తాడు. రుద్రాణి, ఏంటి అంకుల్ ఈ టైంలో వచ్చారు, ఏమైంది అని కంగారుగా అడుగుతుంది. అతను రుద్రాణి చేతులు పట్టుకుని నన్ను క్షమించమ్మా అని అడుగుతాడు. రుద్రాణి, అంకుల్ మీరు నన్ను క్షమించడం ఏంటి? అప్పుడే తరుణి అక్కడికి వచ్చి డాడీ పొద్దున జరిగిన దానికి నీకు క్షమించమని అడుగుతున్నారు. ప్రతాప్ గారు, అవునమ్మా నన్ను క్షమించు, నేను అక్కడే ఉన్నా కానీ వాళ్ళు అలా మాట్లాడుతుంటే నేను ఆపలేకపోయాను. రుద్రాణి, అయ్యో అంకుల్ ఇందులో మీ తప్పు ఏం లేదు, మీరు మనసులో ఏం పెట్టుకోకండి. ప్రతాప్ గారు, ఏమ్మా నన్ను ఎప్పుడు పెద్ద డాడీ అని పిలిచేదానివి, మరి ఇప్పుడేంటి అంకుల్ అని పిలుస్తున్నా? పొద్దున గొడవకి నన్ను దూరం పెడుతున్నావా అని అంటాడు కంటి నిండా నీళ్ళతో. రుద్రాని, అయ్యో పెద్ద డాడీ అలా అని కాదు, సుశీల ఆంటీ రేఖ ముందు అంకుల్ అని పిలుస్తాను కదా, అదే అలవాటైంది, సారీ అని ఒక క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ధరణి, రుద్ర ఈ మధ్య నువ్వు కోతివి అయ్యావే అని చెవి పట్టుకుంటుంది. రుద్రాని, అక్క నొప్పిగా ఉందక్క. ధరణి అయ్యో అని కంగారు పడిపోతుంటే రుద్రాని అయ్యో అక్క పర్లేదులే అని నవ్వుతుంది. ధరణి కూడా నవ్వుతుంది. ప్రతాప్ గారు ఇద్దరిని దగ్గరికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి అని తల నిమురుతాడు. రుద్రాని, సరే పెద్ద డాడీ, ఇప్పటికే లేట్ అయింది, ఇంతసేపు మెలకువ మెలకువగా ఉండటం మీ ఆరోగ్యానికి అక్క ఆరోగ్యానికి మంచిది కాదు, వెళ్ళండి, వెళ్ళి పడుకోండి. ప్రతాప్ గారు సరే తల్లి అని ఆయన ఇద్దరికి గుడ్ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. రుద్రాని అక్క నువ్వు నువ్వు కూడా వెళ్ళొచ్చు. ధరణి కూడా గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రుద్రాని డోర్ క్లోజ్ చేసి చెరోవైపు పిల్లల్ని పడుకోబెట్టుకుని తను కూడా పడుకుంటుంది. కానీ నిద్ర పట్టదు. విక్రమ్ ఆలోచనలే చుట్టూ చుట్టుముడుతున్నాయి. పొద్దున గొడవలో విక్రమ్ తనకి సపోర్ట్ మాట్లాడడం, తను ఏడుస్తుంటే ఓదార్చడం, తన ఒళ్ళో పడుకోబెట్టుకోవడం. విక్రమ్ పడుకున్నాక రుద్రానికి మెలకువ వస్తుంది. తను విక్రమ్ ఒళ్ళో పడుకోవటం చూసి నవ్వుతూ అలాగే నిద్రపోతుంది. ఇప్పుడు తనకి తినిపించడం, తనపై కన్సర్న్ చూపించడం, తన బుగ్గ లాగటం గుర్తొచ్చి బుగ్గపై చేయి వేసుకుని తడుముకుంటుంది. హ్యాపీగా అనిపిస్తుంది రుద్రానికి. అదేం ఆనంద అదేం ఆనందంలో నిద్రపోతుంది. మార్నింగ్ రుద్రాని లేటుగా నిద్రలేస్తుంది. అప్పటికే పిల్లలు లేచి రెడీ అవ్వడం కూడా జరుగుతుంది. రుద్రాని ఇదేంటి ఇంత లేటుగా లేచాను అని అనుకుని ఫ్రెష్ అవుతుంది. అద్దం ముందు కూర్చుని రెడీ అవుతుంది. అప్పుడే అక్కడికి విక్రమ్, క్రాంతి వస్తారు. రుద్రాని వాళ్ళని చూసి ఏంటా ఇలా వచ్చారు అని అడుగుతుంది. క్రాంతి బంగారం రెడీ అవుతున్నావా అని అడుగుతాడు. రుద్రాని అవును, కానీ మీరేంటి ఇలా వచ్చారు? క్రాంతి నిన్ను కిందికి తీసుకెళ్దామని. విక్రాంత్ విక్రమ్ క్రాంతి కాలు తొక్కుతాడు. క్రాంతి అరవకుండా కోపంగా వెనక వైపు విక్రమ్ వైపు చూస్తాడు. రుద్రాని నన్ను కిందికి తీసుకెళ్ళటం ఏంటి? అయినా నేనేమైనా చిన్నపిల్లనా నన్ను కిందికి తీసుకెళ్ తీసుకెళ్ళడానికి? క్రాంతి అది కాదే బంగారం అని అంటుండగా రుద్రాని పదండి వెళ్దాం అని బయటకు వెళ్తుండగా రుద్రాని అని రుద్ర అని విక్రమ్, బంగారం అని క్రాంతి ఒకేసారి పిలుస్తారు. ఆ పిలుపుకు రుద్రాని అదిరిపడి వెనక్కి తిరిగి చూసి ఏంట్రా అలా పిలిచారు? క్రాంతి బంగారం ఎందుకు ఏమిటి అని అడగకుండా ఫైవ్ మినిట్స్ కోఆపరేట్ చేయవే. రుద్రాని ఎందుకు అని అడుగుతుంది అమో అయోమయంగా. ఎందుకు అని విక్రమ్ తన జేబులో నుండి ఒక క్లాత్ తీస్తాడు. రుద్రాని ఇదేనికి? విక్రమ్ దీనికి అన్ని కళ్ళుకి గంతలు కడతాడు. రుద్రాని కానీ ఎందుకు? విక్రమ్ క్రాంతి చెప్పను అని. రుద్రాని కానీ విక్రమ్ విక్రమ్ అబ్బా ఆపవే తల్లి నో నీ నోరుని, ఒక ఫైవ్ మినిట్స్ కాకపోయినా టూ మినిట్స్ అయినా మూయవే ప్లీజ్. రుద్రాని సరే. క్రాంతి పదవే బంగారం ఇప్పుడు. రుద్రాని రే నీకేమన్నా స్క్రూ లూజు హా, కళ్ళకి గంతలు కట్టి పద అంటే నేను ఎలా నడవాలి? క్రాంతి అవును కదా, సారీ బంగారం. రుద్రాని ఇప్పుడు నేను ఎలా నడవాలి? మేమున్నాం కదా అని విక్రమ్ క్రాంతి ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని రుద్రాణిని ఎత్తుకుంటారు. రుద్రాని రే ఏంట్రా ఇది ముందుకి ఇది ముందు కిందికి దించండి. విక్రమ్ అబ్బా ఇదే నేను నీతో వచ్చిందంట, ఎలా నడవాలంటావు? పోనీలే పాపమని ఎత్తుకుంటే దించండి అంటున్నావు. టూ మినిట్స్ కామ్గా కూర్చో, లేకపోతే నోటికి ప్లాస్టర్ వేస్తా అని కొంచెం వార్నింగ్ టోన్లో అంటాడు. రుద్రాని ఆ మాటకి కామ్ అయిపోతుంది. విక్రమ్ క్రాంతి ఇద్దరు రుద్రాణిని హాల్లో తీసుకొచ్చి దించుతారు. విక్రమ్ కళ్ళకు గంతలను విప్పుతాడు. క్లాత్ తీసేసిన తర్వాత రుద్రాణి ఎదురుగా కనిపిస్తున్న దాన్ని చూసి షాక్ అవుతుంది.